నేను వచ్చింది నీ కోసం, వెతికొచ్చింది నీ కోసం. నా రాజా, నా రాజా. ఏయ్, రావయ్యో.
పాపా.
ఎక్కడ చేతులు?
ఏమక్క అట్లా?
అట్లా ఏకు.
ఏమైతుంది?
దూరం ఉండాలా.
ఎలమ్మా?
ఆడోళ్ళకి అట్లా వేయకూడదు.
ఓ, నువ్వు, నేనేమో అనుకోండి. పాపా, భలే ఉన్నావు అమ్మయ్య.
ఏంటే? ఏమున్నారా?
ఏమున్నావు?
మర్యాద.
ఏమట్లా?
మర్యాద ఇచ్చి పుచ్చుకో.
బాగున్నావా?
ఆ?
బాగున్నావా అంటే?
బాగుండాలి.
ఏమున్నావు అక్క?
చేతులు ఇద్దరు నా మొగుడున్నాడు.
ఎవరమ్మా నీ మొగుడు?
ఇదిగో గండ మీద ఒకటి పక్కన కూర్చున్నాడు.
ఏం పెద్దయినా సరిచేసింది అప్పుడే ఇంకా వచ్చి రాకనే. నీ మొగుడేనా?
ఆ.
అబ్బా, ఎంత మంచి అన్న కనుక్కోండమ్మా.
నేను ఈనాడు మాట్లాడను.
ఏమట్లా?
విడాకులు ఇచ్చేసిన.
విడాకులా? ఆయన విడాకులు ఇచ్చి ఎవరిని ఊరుకోండమ్మా?
ఎవరు మా స్వామి కట్టింది? సరేలే. అప్పయ్యా.
ఏమయ్యా?
నా మొగుడికి విడాకులు ఇచ్చేసి ఇప్పుడు ఏమి పని చేయలే.
ఏం పని చేస్తున్నావు?
ఏం లేదు, పై స్కూల్లో పూజ చేసేకపోతాండా.
ఈ స్కూల్లో పూజ చేసేకా?
ఏం చేస్తావు? చేతకన్నా బట్టలతో కట్టుకుంటే ఏం చేస్తావు?
ఏమైంది? ఏమైంది అట్లా?
ఏమైంది? అక్కడ స్విచ్ ఆఫ్, బేరింగ్ లేవు, ఏమీ లేవు అక్కడ, ఛార్జింగ్ లేదు.
ఎవరు కొట్టువే?
ఎవరు?
పుష్పరాజు అనమ్మా, పుష్ప 2లో పుష్ప అయినవా తగ్గేదలే.
ఆ, తగ్గేది లేదు, వచ్చి ఇక్కడ ఎక్కేది లేదు.
అది తగ్గకనే నువ్వు ఈ ఆట ఆడుతాండేది.
తగ్గేది లేదంట. తగ్గేది ఏం తగ్గుతావా?
నీకేం సిగ్గు?
అయిపోయింది.
ఏం లేదు. పోతే పని, చేతులు తీసేయి. యాడ నువ్వు చేతులు పెట్టుకో.
ఏయ్, యాడ పెట్టుకుంటే నీకేమిరా?
ఎవడా ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఇంకేడ పెట్టినాడు? పంచ కింద చేపెట్టి నులుపుకుంటా ఉన్నాడు. అలా ఊపిరి బిడ్డ కత్త అయితే ఏడ చేయ?
అంటే మాది పెళ్ళాం వచ్చిందని చెప్పి భ్రమ.
నీది అయిపో పెళ్ళాము. నువ్వు. ఊరుకో.
మా అమ్మ చూచువా?
ఉంచుదురు మాకు దూరనే సన్న కాటిని.
మీకేంటి దూరుతాయిరా?
ఏంటి మేమంత సౌక.
మస్కర్ నా బట్టలకి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సాయం చేస్తారు. నీ ఎత్తనా? ఏమి?
పెద్ద రెడీకి తొంగి చూసుకొని ఉన్నాడు.
ఎవరు?
నీ మొగుడే.
ఆయన నిడిచిపోయి చాలా అయింది. ఆయన మీద కానీ చాలా కసిగా ఉన్నా.
ఏమైతుంది?
వచ్చినాడు అనుకో నా జోలికి.
ఏమైతుంది ఏంటి?
ఆయప్ప. నా జోలికి.
నీ జోలికి?
ఉండేది కోసి కుక్కలకి ఎత్తా.
కోసి కుక్కలకి ఎత్తే ఏం చేయాలి?
జాగ్రత్త చెప్పు.
పాపా, నిన్ను చూస్తుండగా నా మనసు కూడా ఏమనిపిస్తుందో తెలుసునా? ఏయ్ చిత్తూరు చిన్నదానా, మనసున నిన్ను లేనా. ఏటి కురికా? నిష్కారణం పని. ఏ పోయ్, ఏమట్లా? ఏ ఇప్పుడు ఇప్పుడు రేగుతుందా? ఏం దీనికి? ఇంతవరకు బాగుండక ఎవరేం చేసిరి?
నీతో ఆడిన దానికి.
ఆడిన దానికి?
ఆయన కోపం చేసుకుంటాను.
ఓ, ఆయప్ప కూడా పళ్ళు కొరుకుతానే ఉన్నాడు.
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
ఎక్కువ చెప్తుంది కూర్చుంటాడు.
బండ మీద ఇక్కడ నీ యొక్క కలంబాడ మీదకి ఏంటన్నాడా? అదే బాగున్నావు. ఏ పుట్టు పుట్టినావు, నీ పుట్టు మీద రొట్టి కలిసా ఏం తిరుగుతుంది నీకు పక్క.
నిజమే, ఇది నిజమైన మాట.
పాప ఏముండవమ్మా, భలే ఉండవు.
కాదప్పయ్యా, దూరం వచ్చి మాట్లాడి నీ బేసన్న చూద్దాము.
ఏమమ్మయ్యా? ఓయ్ పాప వెంకటేశ్వర నువ్వు నాకు
ఏమి ఏమో
యాడికి నువ్వు విసిరిండేదా? నీ అక్క నువ్వు ఆడదా కేడదా?
ఏ
ఏ మళ్ళా ఏడ్తావే? యాడికి నువ్వు విసిరాదా?
చాటికి
మా అమ్మ తాకే విసిరాదా?
నిన్ను ఇచ్చిపెట్టి అమ్మని కొడతారు పరకు తీసుకొని గొర్రెదాన్ని.
3 గలాసులు తాగింది మా అమ్మ కాఫీ.
కష్టపడింది తాగింది లేదా కూడా కష్టపడతా అంటే కోకు తాగకూడదు తల్లి.
తాగుతావమ్మా? బాగున్నావా ఎంగట్నచ్చు? నేను ఎవడనుకోటివా? నేను ఎవడనుకోటివా?
ఎవడు
నేను ఎంగట్నచ్చు కొడుకు.
నువ్వు ఎగట్టర్సు మొప్ప కొడుక
ఎంగట్నచ్చమ్మ కొడుకు.
పోతే పోన్లేపయ్యో.
నువ్వెవరు కూతురా? నువ్వెవరు కూతురా?
మా అమ్మ లేదు ఊర్లో.
నమ్మలేదా? నిమ్మ కూడా
ఇలాంటివి చేసినట్లయితే మళ్ళీ మొగుడు ఉంటావే.
నీ పని ఎట్లా పాప?
ఏమొద్దులే, నాకు పెళ్ళే వద్దు.
ఏమట్లా? నా మాట నాకు నెక్స్ట్ పెట్టి అయిపోయిన కట్టుకో.
ఎవరిని?
అజరే అడుగుతున్నాడు చూడు. చూడమో నా మాట భలే ఉన్నారు.
ఎవరు?
వస్తాడా?
Nang gue pak.
నాకు పక్క.
సాయిబా?
ఓహో,
సాయిబుని కట్టుకో.
ఏమైతుంది?
అయ్యో ఊరుకోప్ప, ఆ సాయిబు కన్నా చెప్పే మేలు.
ఏమక్క అట్లా
అక్కడ
ఏళ్ళు పెద్ద ఎంత అవమానం చేస్తున్నారు మగోళ్ళు. బో
అక్కడ ఛార్జింగ్ లేదు, ఇక్కడ ఛార్జింగ్ లేదు, ఇది ఎందుకుంది? ఇంకేం చేయాల?
అవునా భయ్? ఛార్జింగ్ లై రా, ప్లగ్లోకి వెళ్ళి పెడతారా? ఛార్జింగ్ ఎక్కుతుంది ప్లగ్లో.
యారా ఈసారి ఉగాదికి పెడితే మళ్ళీ వచ్చే ఉగాదికి ఎక్కేది ఛార్జింగ్ పెట్టలేక పెడితే.
అవునా? ఎంత అవమానం చేసేస్తున్నారు పాప అందుకే నీవెవరు ఇక్కడ?
కానీ బాబు ఏమి నన్ను ఇక్కడ పిలిచింది? నా ఊరు, నా పేరు.
అవునమ్మా.
నా ఊరు వచ్చేసి కోలారందరూ.
ఓసిన బంగారు, నీ ఊరు కోలారా? నా ఊరు ఎవరో తెలిసిన?
ఎవరు
నా ఊరు వచ్చేసి నీది కోలారు అయితే నాది ఏలాడు.
అయితే
ఏలూరు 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 ఏలూరు. నీ పేరేమంటివి?
చెప్పనప్పా.
ఏమట్లా?
మా యజమాని
ఏం పెద్దయ్యా? అవునా? చెప్పాలా వద్దా? నేను చెప్పేలా
ఏమంటా?
నీ మొగుడు ఏలే కొడక చెప్పేసే అంటున్నాడు.
నేను అడిగడిగా అయిపోయినాడు మళ్ళీ మొగుడు ఇడాకలు చేసిన తర్వాత ఏమవుతారు రా?
నువ్వే కదా నిన్ను
ఉత్తనా బట్టత
పోతే పని పోతే పని అద్దె అడుగుతానా?
హాజరత్త అవసరం లేదు.
సరే, నీ పేరు?
నా పేరు ఏమయ్యా తప్పని నా పేరు
నీ పేరు? ఆహా, చెప్పు.
అడుగు, అప్పులంతా అడుగు చెప్తాను.
నా పేరు వచ్చిందయ్యా వయ్యారి.
ఏ పా నరసింహులా, ఈ పాప పేరు ఏమ్మా? ఏమట్లా?
చేతకన్నా పట్లు మీతో నమ్ముకుంటే కనుకో వాడు వీడియో తీస్తాను చూడు, నన్ను నమ్ముకుంటేది మేలు. వెనకట్టల్లా చేయబట్టుకుని నన్ను పిలిచిపోతాడు.
పాలు తాగే.
ఏయ్, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
ఏమైతుందా?
నా పేరు చెప్పాను, నీ పేరు చెప్పావు, కానీ నా వృత్తాంతం చెప్పుడు అడిగించబట్టావా?
నీ పేరు ఖుషి. సరే సరే బాబా, అలాగే కలుపుకోవచ్చు పాప.
కాబట్టి
ఆహా ఆహా,
పిసుకుతా.
అమ్మయ్యా, నిన్నే కోరితిరా
అవునా పాప?
నిన్నే కోరి.
నిదల చేరి.
అమ్మయ్య, అమ్మయ్య. మొన్నేసిన వాళ్ళు ఎవరో పోయిన మొన్నేసిండేది.
మా మామ ఎల్లప్ప.
ఇట్లా పొర్లుకొని జాయిన్ అని చెప్పేసినారా?
అంత మాత్రం చేసుకోలేదు గొప్ప కదా ఈ రాళ్ళలో. సరే కానీ మా నీ ఆటపాటలు బాగున్నాయి. అంతకు నువ్వు చేసే పని పాటలు ఏమున్నాయి పాప?
మామ.
టైం ఎంతనా?
1 గంట.
మర్యాద.
మర్యాద ఇచ్చి పుచ్చుకో. ఏమి ఇక్కడ పిలిచిందో?
అంతకు నువ్వు చేసే పని పాటలేమి?
నేను ఒక పెద్ద టాప్ నర్సులు.
టాప్ నర్స్ అనగా?
కానుపులు చేసే నర్సమ్మ అంటారు.
ఓ, కానుపులు చేసే మంత్రసాని మళ్ళీ.
అంటే నేనే.
నువ్వేనా? అయ్యో, నేనేమో మంత్రసాని బట్టి 70 ఏళ్ళు ముసలమ్మేమో అనుకుంటే.
టాప్ నర్స్ ఎవరనుకున్నావు?
ఓరా?
చిన్నారెడ్డి భార్య. టాప్ నర్స్ ఇంటి పనుల.
ఏ, తిండి పనుల. ఓ, అది పెద్ద నర్సు. ఉంది, ఉంది, ఉంది. మా?
ఏమి?
నువ్వు నర్సా?
అవును.
నేను పని పడింది పాప.
ఏమో?
పాల్గొండ పరిపాలన చేసే శీలం చిన్నారెడ్డి భార్యకి కానుపు చేసేదానికి ఇక్కడ పిలిపించాను అంటున్నా.
పావులు గుడ్డ మీద మహాతల్లి కొండమ్మదేవికా?
అవునవునమ్మా.
అప్పుడే ఆరు కానుపులు చేశాను.
ఆహా.
ఒక నాడు కానీ, ఒక రోజు కానీ, ఒక చీర కానీ, ఒక రైక కానీ, ఎప్పుడు ఏ రోజు ఏ రోజు ఎంత మాత్రమే పెట్టుబడి.
ఓ, అప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరు ఉంటారో ఏమో నాకు తెలీదు. ఇప్పుడు నేను బడా బడా సావుకారి, కోట్ల కోట్ల సావుకారి, నీకేమి కావాల్సిన ఇచ్చి పంపిస్తాను.
అంటే డబ్బులు ఇస్తావు అనమాట.
ఎంత వాళ్ళ యొక్క తీసిన?
ఏంటి?
డబ్బా.
ఇప్పుడేమి ఇవ్వద్దులే, పొద్దునకి ఇస్తే చాలు.
పొద్దున్నకా?
ఆ.
ఎంత కాల్చిన ఇస్తాం వచ్చింది.
అయితే మహాతల్లి కొండమ్మదేవిని పిలిపించేస్తావు అన్నమాట.
అలాగే పిలిపించు తల్లి.
నా కానుపు ఎట్లుంటాయి చెప్తా, ఆలకించదమ్మా.
అలాగే తెలుపు పాపా.
చెప్పలేనట. అయ్యో.
ఓయ్.
3 నెలలు 9 నెలల వరకు.
3 నెలలు బట్టి ఓహోయ్.
కానుపు చేసే మంత్రసాని అందరు.
3 నెలలు లేక 9 నెలల వరకు కానుపు చేసే మంత్రసాని అంటే నీవే కదా?
నేనే.
మహాతల్లి ఏమైపోయిందో ఏమో అక్కడ.
పిలిపించు.
అమ్మా కొండమ్మదేవి.